పొద్దుతిరుగుడు విత్తనాలు పుష్కలమైన పోషకాలతో నిండి ఉంటాయి. ఇవి శరీరానికి శక్తిని అందించడమే కాకుండా అనేక రకాల వ్యాధులను నిరోధించడంలో సహాయపడతాయి. పొద్దుతిరుగుడు విత్తనాలు ప్రోటీన్, విటమిన్లు, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్లు వంటి ముఖ్యమైన పోషకాలతో నిండి ఉంటాయి. మీ రోజువారీ ఆహారంలో పొద్దుతిరుగుడు విత్తనాలను చేర్చుకోవడం వల్ల ఈ వ్యాధులు మీ దగ్గరికి కూడా రావంటున్నారు ఆరోగ్య నిపుణులు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పొద్దుతిరుగుడు విత్తనాలలో విటమిన్లు B6, E, magnesium, రాగి వంటి అనేక పోషకాలు ఉంటాయి. పొద్దుతిరుగుడు విత్తనాలలోని విటమిన్ E, C గుండె జబ్బుల నుండి రక్షించడంలో సహాయపడతాయి. విటమిన్ E శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసే గుండె వ్యాధులను నిరోధిస్తుంది. పొద్దుతిరుగుడు విత్తనాలలో మోనో, పాలి అన్సాచురేటెడ్ కొవ్వులు ఉంటాయి. ఇవి శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ నియంత్రించడంలో ప్రభావవంతంగా ఉంటాయి. పొద్దుతిరుగుడు విత్తనాలలో మెగ్నీషియం కూడా ఉంటుంది. ఇది ఎముకలను బలపరుస్తుంది. పొద్దుతిరుగుడు విత్తనాలు ఒత్తిడి, మైగ్రేన్లు వంటి సమస్యల నుండి ఉపశమనాన్ని అందిస్తాయి. ఇది మెదడును ప్రశాంతపరచడంలో ప్రభావవంతంగా ఉంటుంది. ఇవి రక్తపోటును సక్రమంగా ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. అధిక రక్తపోటు ఉన్నవారు పొద్దుతిరుగుడు విత్తనాలను క్రమంగా తీసుకోవడం వల్ల రక్తపోటు స్థాయిలు క్రమబద్ధీకరించబడతాయి. పొద్దుతిరుగుడు విత్తనాలలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ E, selenium, రాగి ఉంటాయి. ఇవి క్యాన్సర్ను నివారించడంలో ప్రభావవంతంగా ఉంటాయని చెబుతారు. పొద్దుతిరుగుడు విత్తనాల్లో విటమిన్ E పుష్కలంగా ఉంటుంది. ఇది చర్మానికి సహజ మెరుపునిస్తుంది. చర్మాన్ని హానికరమైన యూవి కిరణాల నుండి రక్షిస్తుంది. పొద్దుతిరుగుడు విత్తనాల్లో యాంటీ ఆక్సిడెంట్ గుణాలు సమృద్ధిగా ఉంటాయి. వీటిలో సెలీనియం, విటమిన్ E వంటి శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలోని ప్రీ రాడికల్స్ వల్ల జరిగే కణ నాశనాన్ని నిరోధిస్తాయి. ప్రీ రాడికల్స్ అనేవి క్యాన్సర్ వంటి తీవ్రమైన వ్యాధులకు కారణమవుతాయి. కాబట్టి పొద్దుతిరుగుడు విత్తనాలు క్యాన్సర్ వంటి వ్యాధులు నిరోధించడంలో సహాయపడతాయి.